అనుకున్నారు, నీ ముఖము నేను చూడను, నా ముఖము నువ్వు చూడదు, చనిపోయిన తరువాత కూడా నేను మీ ఇంటికి రాను అని అనుకున్నారా? అది క్రీస్తు ప్రేమ కాదండి, అది సమాజంలో కుదరదండి. నీవు తప్పులు ఎరిగి నీ తప్పులు తెలుసుకోకుండా ఇతరుల మీద బురద జల్లి ఉన్నట్లయితే నీ కుటుంబంలో నీవు భార్య భర్తలతో ఎలా సంసారం చేస్తావు? శరీర ఆశల గురించి నేను బోధించట్లేదండి, అది నీకెవరు బోధించవలసిన అవసరం కూడా లేదండి. ఆత్మీయ జీవితంలో ఈ యొక్క ఒలివ చెట్టుకున్నటువంటి ఘనత ఏంటనగా, కాయలు నల్ల కాసాయి కానీ అన్ని కలిసి ఉన్నాయండి, కలిసి ఉన్నాయి, ఒకదానికొకటి కలిసి ఉన్నాయండి. భార్య భర్తలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలనగా, నన్ను అడిగితే ఎప్పుడే కానీ ఏ ఫంక్షన్కి కానీ దేని విషయంలో కానీ, ఒకవేళ ఉద్యోగరీత్యా లేకపోతే ఏదో అనారోగ్య రీత్యములు తప్ప, భార్య భర్తలు ఎప్పుడు కూడా ఇద్దరు కలిసే జీవించాలి, కలిసే వెళ్ళాలి. హల్లెలూయా.